Check చేసుకోండి.
ఎవరు పడితే వాళ్ళకి ర్యాండమ్గా ఇవ్వట్లేదు.
ఇవ్వట్లేదు సార్, చెక్ చేసుకోండి సార్.
వచ్చిన క్యాండిడేట్కి వాళ్ళు ఎవరి కోసం తీసుకెళ్తున్నారు?
ఓకే, నామినేషన్ పేపర్స్ ఏమి ఇస్తున్నారు? Set
ఈ self declaration and
forms form.
The practical problem is in this one. These are not sufficient for this one.
See, this is a tentative one actually.
Yes, actually the last one is the here the స్వీయ ప్రకటనను టైప్ చేయాలి లేదా నువ్వు కానీ తగిన దస్తూరితో రాయాలి. అయితే this type చేయాలనే విషయం మీరు కొద్దిగా ఇన్స్ట్రక్షన్స్ ఇస్తే లేదా అంటే దీంట్లో పట్టదు సార్.
టైప్ ఏం అవసరం లేదు. దీన్ని ఏం చేయొచ్చు అంటే, ఇది కాపీ ఆన్లైన్లో కూడా వస్తుంది.
అదే అదే
వాళ్ళ టైపర్ పెట్టుకొని ఇంకొక అభ్యర్థి వన్, ఇద్దరు, మ- నలుగురు పిల్లలు కాకుండా ఇంకో ఐదుగురు పిల్లలు అనుకోండి, ఇంకోటి యాడ్ చేసి ఇంకో కాలం యాడ్ చేసేసుకొని, they don't have any option.
అవును, యాడ్ చేసుకోవడానికి వీల్లేదు.
మీరు బయట టైప్ చేసుకొని అఫిడవిట్లో పెట్టుకోండి, we'll take it.
రైట్. అయితే ఈ Space కూడా సార్, ఈ స్పేస్ అనేది మీరు పెద్దగా చేసుకోవాల్సి వస్తుంది.
మీరు చేసుకోండి, నో ప్రాబ్లం.
అదే అది అది that is the practical problem.
ఇది మేము this is standard template.
అంతే అంతే.
ఇద్దరు పిల్లలు ఉన్న, ముగ్గురు పిల్లల, ముగ్గురు పిల్లలు ఉన్నప్పుడు ఇది, నలుగురు పిల్లలు ఉన్నారా, ఐదు పిల్లలు ఉన్నారా, ఇంకా వాళ్ళు మార్చుకుంటే వాళ్ళు టైప్ చేసుకొని ఇవ్వచ్చు.
ముగ్గురు ముగ్గురు రైట్ రైట్. అయితే ఇంకోటి సార్, అభ్యర్థి అనేది ఇక్కడ లేదు. వీళ్ళు ఏం చేస్తున్నారు, ఏం పేరు రాయట్లేదు. భార్య భర్త అనేది ఇక్కడ అభ్యర్థి అన్నప్పుడు పేరు రాయాలి. యాక్చువల్గా పేర్లు అనేది పైన ఉంది కదా. అయితే అభ్యర్థి అంటే వీళ్ళు ఏ వదిలిస్తున్నారు, భార్య భర్త ఆధారపడిన వారనే వదిలిస్తున్నారు. అభ్యర్థి కింద పేరు రాయాలనేది కొద్దిగా ఇన్స్ట్రక్షన్ చాలా చోట్ల చూసాం హెల్ప్ డెస్క్లో.
ఇది
అయితే ఇంకొకటి హెల్ప్ డెస్క్ క్వశ్చన్ ఏంటంటే సార్, మాకు ఉన్న కన్ఫర్మేషన్, నాకు ఓటర్ లిస్ట్లో బల్ల మల్లేశం అని పడింది, బట్ నా పూర్తి పేరు బాల్ద మల్లేశం.
ఓకే, మీరు అఫిడవిట్ ఇవ్వండి.
నేను అఫిడవిట్ ఇస్తాను. కానీ నేను దరఖాస్తు చేసేటప్పుడు ఇక్కడ దరఖాస్తు లోపల నేను బల్ల మల్లేశం అని రాయాలి కదా, ఓటర్ లిస్టులో ఎట్లా ఉంటే అట్లాగే రాయాలి.
సో అలా వచ్చి if you want to be named as నాకు నా ఓటర్ లిస్ట్లో నా పేరుని బల్ద మల్లేశం ప్లేస్ ఇలా కన్సిడర్ చేయనని చెప్పి కేర్ ఆఫ్ అని పెట్టేసుకొని కూడా ఇవ్వచ్చు. ఎగ్జాంపుల్ సీతక్క అని ఉన్నారు. Her name is original name is some Anasuya something is there, but she is asking her name to be considered in voter list Seethakka. So it is up to the candidate to give an affidavit or in declaration which name you want consider.
Right, పేరుంది.
Voter list అతని పేరు, that is enough. అతని ఇష్టము, ఏ పేరు మీద ట్రీట్ చేయాలో అతను మనకు అఫిడవిట్ ఇస్తే సరిపోతుంది.
ఇంకొక కేసు సార్, ఇంకొక నెంబర్ దాంట్లో ఏమైందంటే కడకంచి ఉమారాణి అని ఉంది. హస్బెండ్ నేమ్ వచ్చేసి ఓన్లీ కడకంచి అని ఉంది. అది కూడా declaration ఇవ్వచ్చు, అది కూడా affidavit పెట్టేసి అది కూడా అఫిడవిట్.
No problem, no problem, no problem, no problem, ఏం కాదు.
అది
ఎందుకంటే ఫోటోగ్రాఫ్ మ్యాచ్ అవుతుంది, date of birth, age same ఉంది, ఆమె పేరు బాగానే ఉంది, just husband name or wife name change కాబట్టి we'll take it as declaration, not an not a problem.
right right, thank
చిన్న క్లరికల్ మిస్టేక్స్ we are allowing. మీరమ్మా ఏ ward?
Fourteenth ward sir.
Fourteenth ward. First nomination మూడో పేపర్ ఎన్నిసార్లు already ఒకటి వేసేసారా?
Second nomination నిన్న వేసాం sir, fourteenth ward.
Okay, bank account bank account కూడా వేసుకున్నారు.
అన్నీ పెట్టేసాం.
రిజర్వేషన్ ఉందా ఆ వార్డులో?
General sir.
General, okay.
ఓకే, డౌట్ ఉందా? ఈజీగానే ఉంది కదా?
ఈజీగానే ఉంది సార్, ప్రాబ్లం ఏం లేదు సార్.
సరే,
thank you sir.
దానికి
నేను ఇష్యూస్ ఉన్నాయా? పేపర్లు ఇస్తున్నా, నామినేషన్ పేపర్స్ ఉంటే అడుగుతారు అంతే.
అంతే అంతే సార్, అదే చెప్తున్నాను.
క్లారిఫై చేస్తాను.
ఒకసారి వాళ్ళు చూసేటప్పుడు కూడా వెరిఫై చేస్తున్నాము. వాళ్ళు ఉంటే వాళ్ళు వెరిఫై చేస్తున్నాం.
Your master trainer కదా? Which A school? MPPS. మీరు మాస్టర్ ట్రైనర్స్. నామినేషన్ కోసం వచ్చి
వచ్చి డౌట్స్ అడిగిపోయింది.
నో నథింగ్, నో అన్నీ ఉన్నాయా పేపర్స్?
కాకపోతే ఇక్కడ అన్నీ మేమంతా అబ్జర్వ్ చేసుకున్నాం సార్, ఏ పార్టీకి ఏమి.
ఒకవేళ వాడు వెళ్ళి పెట్టుకున్నా కూడా ఆ రిజిస్టర్డ్ పార్టీ ఏం కంటెస్ట్ చేయకపోతే ఆ సింబల్ తీసుకుంటాడు. ఆర్యూపీపీ వితౌట్ సింబల్ ఉంది కదా, registered unrecognised party without symbol, cricket bat, chapati roller అవన్నీ ఉన్నాయి కదా, ఆ పార్టీ తప్ప ఇంకెవడు కంటెస్ట్ చేయలేదు ఆ వార్డు, ఆ సింబల్ ఖాళీ ఉంటే తీసేసుకోవచ్చు. బీసీ ఏ ఫామ్ ఇది? రిజర్వేషన్ ఫామ్
General general sir, general.
Double కూడా ఇచ్చారు.
Caste certificate కూడా చేశారు.
ఇది చూపించండి. థర్డ్ ఆల్రెడీ ఒకటి వేసినట్టున్నారండి నేను. వేరే వాళ్ళు ఎవరు వేస్తారు కదా,
తెలియదు సార్.
పేపర్లు ఎక్కడ చూసాను నేను వాడిన. ఇవ్వండి, మీ అవుతుంది చూసుకోండి. అంటే ఎవరైనా పెట్టుకుంటే పెట్టుకోవచ్చు, ఎవరైనా చే ఉందా రిజర్వేషన్?
యా, ఉంది సార్.
రెండు నాకు అదేనా ఇవ్వండి, ఇదేనా.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఎంత గంట గంటకు చేస్తున్నారా? ఎలా తీసుకుంటారు? అవుతారు. రేపు క్యాండిడేట్ పేరు రాసుకోండి. ఇంకేమున్నాయి వాళ్ళు డీటెయిల్స్?
పార్టీ పార్టీస్ ఇండిపెండెంట్ ఇండిపెండెంట్ అయితే మూడు సింబల్స్ కంపల్సరీ.
అడుగుతున్నారు. సింబల్స్ పెట్టాడు ఉంటే ఒక్కటే ఉంటుంది. రాజకీయ దానికి ఏం సంబంధం? ఏం కాదు. సో అందరికీ నమస్కారం. సో మనందరికీ తెలిసే ఉంది, సో మున్సిపల్ ఎలక్షన్స్ యొక్క నోటిఫికేషన్ స్టేట్ ఎలక్షన్ కమిషన్ ద్వారా రావడం జరిగింది twenty seventh. So twenty eight, twenty nine, thirty three డేస్కి నామినేషన్ అనేది దాఖలు చేయడానికి డేస్ షెడ్యూల్ చేయడం జరిగింది. దయచేసి ఇంకా చాలా ఈరోజు జనగాం మున్సిపాలిటీలో థర్టీ వార్డ్స్ అండ్ గన్పూర్లో ఒక ఎయిటీన్ వార్డ్స్, మొత్తం ఫార్టీ ఎయిట్ వార్డ్స్కి ఈ మున్సిపల్ ఎలక్షన్స్ జరగబోతున్నాయి. అండ్ ఈరోజు జనగాం మున్సిపాలిటీలో కూడా హెల్ప్ డెస్క్ మరియు నామినేషన్ ప్రాసెస్ చూడడం జరిగింది. అంతా సజావుగా జరుగుతుంది. ఆ నామినేషన్ అయిన వెంటనే కూడా టీ పోల్లో కూడా ఈ డేటా ఎంట్రీ జరగడం జరుగుతుంది. సో ఇంకా చాలా వార్డ్స్లో ఇంకా నామినేషన్స్ వేయాల్సిన ఇంకా ఖాళీగా ఉంది, ఎంటీ ఉన్నాయి. కాబట్టి దయచేసి ఇంకా నామినేషన్ వేయని వాళ్ళు చాలామంది ఉన్నారు. కాబట్టి రేపు లాస్ట్ టైం లాస్ట్ అవర్లో వచ్చేసి ఇబ్బంది పడే బదులు ఈరోజు రేపు కొద్దిగా ప్రశాంతంగా మీరు వచ్చి వేయడానికి మేము రిక్వెస్ట్ చేస్తున్నాము. సో ఎలాంటి ఇష్యూస్ లేకుండా ప్రశాంతంగా ఫ్రీ అండ్ ఫెయిర్ ఎలక్షన్స్ చేయడానికి మా యొక్క అధికారులు అందరూ కూడా మేము అన్ని సన్నాహాలు చేయడం జరిగింది.
Audio Jungle.